అదే పిల్ల కూర వచ్చినా గొర్రె పిల్ల గొర్రె పిల్ల కాదు.
గొర్రె పిల్లనా?
మనగడవ లాట్ చూపిస్తారు.
మందకాడి పోదాం, లేకపోతే కోడి పిల్ల అయితే పెద్దగిలి వారంగా రావాలి.
నా ఎవరో రాజా గొర్రె పిల్ల ఉన్నాయి.
ఏ పిల్ల?
కోళ్ళు రాయ్ కోళ్ళు అట్లయితే
ఓరి వారి గొర్రె పిల్ల కొనుక కోడి పిల్ల కచ్చమ్మ గొర్రె కడుతున్నా మరి.
ఇంకేందుకు దాని దీనికి సంబంధం?
మేము పప్పన్న అందుకు వచ్చినామయ్యా.
అరే బిడ్డ, మాదిక్కు పెసర్లు బొబ్బర్లు అనువులు మినువులు ఏది వంటలేరా, మొత్తం నాట్లేస్తానం తల పోయి.
చేతి
మాట మాటలైతే తినిపోయి.
వదిలింటుంది ఇంకొక గంట వరకు మందులకు. కానీ ఒక ముచ్చట, ఆ ముచ్చట కాదు కానీ ఇగో మేము సంబంధాల కంట వచ్చినామయ్యా,
ఇక
ఓ పెళ్లి మగ
పెళ్లి కూతురు కంట.
పెళ్ళి బాగా
పెళ్లి కూతురు కొరకు ఊరు పల్లెలు తిరుగుతాన్లా.
కూతురుకు
మీరు ఏ ఊర్రా?
ఇప్పుడు కూతురు అయితే ఎట్లా? అది జ్వరం వచ్చి
మీ ఏ ఊరు బిడ్డ?
మరి అదేనయ్యా అన్నారు, ఏదో కాదయ్యా.
అదే అంటే
మరి అక్కడ పుష్పంగా నగరం అయ్యా.
పుష్పంగా
అంటే కాలు ఎక్కడానికి నా మైపాల రాజు రారా?
ఏ కాదు, అబ్బో ఆ అదే ఊరు కానీ ఆ మైపాడు రాజు కాదు,
కాదు కాదు,
ఆహా,
ఇంకో వేరే
ఈయన పేరు కూడా మైపాడు రాజే. కార్యక్రమం తప్ప మీరు అంటారు.
వాడు లంజ కొడుకు కన్న తండ్రి కాలు రెక్కలు నరికిండట వాడు
కూర్చోడు.
ఏ వాడు వాడు వేరే
పుష్పంగా.
వాడు వేరే చిన్న కొడుకే వాడు.
వాడు శ్రీశైలం కాడా?
మూడవ
ఆ సీజన్ వాడు.
ఆ సీతల కొడుకు బాగా బాగా
మూడవ
చిన్న కొడుకు శ్రీశైలం కాడు, కాలు రెక్కలు నరికిండు. సరే సరే సరే
రావయ్యా
నారాయణ
బిడ్డ, మాకు బిడ్డ ఉన్నది బిడ్డ అశ్రావతి.
ఉన్నా పుట్టినా అస్త్రావతి.
ఏ పుట్టింది మా ఇంత ఉన్నది అశ్రావతి.
అబ్బరే చిన్నారి
తొంభై తొమ్మిది
అన్న
ఈయన తప్పు కావాలరా
ఇగో అస్త్రావతి అంటే ఎంతో చక్కదనం ఉన్నది పేరు.
అవురా
అందానికి పెట్టిన పేరు అస్త్రవతి. అందానికి పెట్టిన అస్త్రవతి
అందరికీ పెట్టింది.
అంతేనా?
అన్నానికే పెట్టిన అస్త్రావతి అని పేరా?
అందరం చూసే
అమ్మరగాట. ఇగో కాయది ఇక్కడ చేసుకోపోరా మనం. కానీ అరే మరి నువ్వు మాటదారి కాలు రెక్కనారు కనుకో నీది పోతారు, మరి వండి పోతారా?
ఏ మా మన ఏ పోతారా?
మరి ఇక
ఇక మాట జారద్దు, మాట జారద్దు.
అసలే కరంతాన్ని కానుక నరికి
మనం ఏ మాట నీ మాట మా మాట.
ఓకే అయ్యా బిడ్డలా ఒక్క ముచ్చట.
ఓ ఏముంచరా
ఇగో నువ్వు మీ బిడ్డనయ్యా, మీ బిడ్డ మీరు మీ ఫోటో తీసుకొచ్చాం, ఫోటో తతీరు ఫోటో తీసినాం.
ఉన్నది ఫోటో తెచ్చిలా?
చూడు
మా రాజు పల్లె చూడు
చూడు మొత్తం చూడు మా రాజు
రాజు మావాడు
అరే రాజు బాగానే ఉన్నాడు కదనే.
ఎత్తలేడు కుమరం పులి
ఎవరు చూపులు మీసాలు, అడిగల్లవాడు
నీకేమనుకున్నావు?
గబ్బర్ సింగు.
గుహల్లవాడు గంగల్లవాడు అక్క మాంకాలి చెల్లచంద్రరావు తమ్ముడు మీరే.
పంచాలి.
బా ఇంత చక్కదనం కలిసింది అయ్యా వీళ్ళ ఆయన.
చేసాం.
రాజ్యం దేశం మళ్ళీ అట నీలాయన చేసిండు. సరే బిడ్డ, నచ్చని పెళ్లి చేస్తే చచ్చని రోజులు దుఃఖమే. బిడ్డ నీ వల్ల రాసిండు మంచిది బిడ్డ. అయితే ఒక్క మాట, నా బిడ్డను వెళ్తా. ఇప్పటికే నా బిడ్డకు తొంభై తొమ్మిది సంబంధాలు వచ్చినాయి.
ఎవరు
చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజ్ వచ్చిన నచ్చలేదు. మళ్ళా వస్తాను సుత్తాను, మళ్ళా ఫోన్ చేస్తామంటే అటే పోతాను.
ఓయ్యా వాళ్ళు నీ బిడ్డ నచ్చలేరా?
అటే పోతారు
నీ బిడ్డ వల్ల అంత అంత అందంగా ఉంటుందా?
ఏ లేదు, నా బిడ్డ వాళ్ళ నచ్చలేదయ్యా. అరే ఏందనుకుంటాను బిడ్డ, ఈ
అందగాతే
మరవచ్చ బంగారం
ఊళ్ళే నా బిడ్డ అంత అందగత్తి ఎవరు లేరు బిడ్డ,
అమ్మా
అరే ఎన్ని లక్షలు
అంత అందంగా ఉంటది.
వేరే పడుతుంది
ఖర్చు అయినా మంచిది ఇక్కడ ఖాయం చేసుకోపోరా.
కోర్టు కోర్టు వేరే మంచిదేరా?
మనమే తిరుగుతామా అంటే ఇక్కడ
రాళ్ళు బిడ్డను మాత్రం తీసుకొని ఇంటికి చేరవచ్చింది.
మనకి లేదా?
ఊరికొస్తాడు దేశం బ్రహ్మాండంగా ఉంటుంది చూడాలి.
ఇంటికి వచ్చిండు. అశ్రావతి బుజ్జి,
పొల్ల
ఇక రా ఇక రా ఇక రా.
అన్న నాకు పన్నోళ్ళు భయపడతారు,
చేస్తారు
ఆమె చేస్తాడు వాడు.
పొరగాళ్ళు పడ్డారు అలా. అయ్యో.
ముక్కు ముక్కు అన్నం ముక్కు కన్ను ముక్కు కన్ను ముక్కు డాడీ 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 డాడీ
బిడ్డ బిడ్డ
బట్ట బట్ట పోతుంది. ఏ సోయలేదు యజమాని. నువ్వు కావాలా?
నువ్వు నువ్వు ఎందుకు ఎందుకు వచ్చావే డాడీ?
నువ్వు ఇస్తురు కాదే పిల్లలు కట్టుకుంటున్నా. ఇట్లా అడుకో, బట్ట అడుకో తల్లి. ఎట్లా వచ్చా మొక్కు దర్శనం బిడ్డ.
డాడీ
వా, నేను సమయం వచ్చిందే.
లేదు ఎప్పుడు
ఇక పొల్లని ఫోటో చూడు బిడ్డ.
పుల్లగాని పోతుంది నాన్న.
ఆ బొమ్మలే బట్ట నువ్వు ఎట్లా పుట్టావా
చూస్తే
బిడ్డ?
మా కాదు, మా ఆధారు పోతుంది.
అరే
మా మా పెద్ద పెళ్ళాం ఆధారు ఆమె నాన్నకు ఒక్కటే.
అవునా?
మేము ఇద్దరం అంగన్వాడిలో పోతాం.
ఒకటే బట్ట షాప్లో కొన్న చీరలు.
ఈ చీరలు కూడా ఒక్క చేపలో కొనుక్కున్నాం. మేము బట్ట చేప పోతే ఒక్క చేపలు కొనుక్కున్నాం. మా చీర చీర మాలా తక్కువ చెప్పేసారు.
ఇగో బిడ్డ, ఆమె సమయం వచ్చింది. ఇగో పిల్లగాని ఫోటో చూడు బిడ్డ. ఇగో చూడు.
నీ ప్రియాంకు ప్రసాద్
ఏ పోరి, ఏ మాటలే కవి.
ఎత్తున్నా పిల్లగాడు నేనెత్తున్నా పొలాస్తున్నాడు.
ఏమంటే పోరడికి ఏ నువ్వే మంచుకున్నావు అందగత్తే.
వచ్చాను పొద్దు వెళ్ళి అది గుడి ఆమె రోజు
బోరు మీద వంట పెట్టినా
బతకలే అవని అవతల అంటారు. నీ నాకు నెలకు నాలుగు నాలుగు వేలు పుంచి
ఏంటిదా?
నాకు నెలకు నెలకు నాలుగు వేలు పుంచి నాలుగు పుంచి నాలుగు పుంచి నాలుగు వేలు పుంచి.
నెలకి ఎట్లా వస్తాయి పిచ్చిని? నాలుగు వేలు వస్తాయి. ఆ పుట్టే ఏంటి అంటావు?
కానీ అరే ఇగో ఎట్లా చేసి ఈయన కాదు రాదే అయ్యా ఈ బిడ్డ మీ బిడ్డేనా?
నా బిడ్డే చూడు,
ఇగో ఎట్లా చేసి ఇట్లాంటి దాన్ని తీసుకపోతే మనం మనం వస్తుంది
నీ తరపున
అంతే కదా.
బంగారం అసలు పొల్లను
బంగారం అటువంటి పొలం తీసుకపోతాను లక్షల కట్టంగానే మాట్లాడి గిట్లాంటి దాన్ని తీసుకుపోయినా అనుకో రాజా కొడుకు మనం వస్తుంది ఇక.
ఓ అయ్యా, దీనికి తగ్గట్టు బట్టలు దొరుకుతలేవా నీకు?
దొరుకులేవు, సైజులు దొరుకులేవు.
ఏ
సైజులు దొరుకుతలేవా?
అంతే కదా. దీనికి కాకపోతే మనం అదే మనిషి పదివేల రూపాయలు దీనికి వరకడిగితే మాకు ఎక్కువ. అయ్యా మీ బిడ్డ మాకు ఓకే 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 అని అన్నా ఆడ కత్తికి కంకణం కట్టిల్లు, వాళ్ళకు బాధ్యత కట్టిల్లు.
ఓకే
ఇదే
నాకు ఊరేగింపుకు ఎంత పెట్టారు?
కారు పెడతాం, కారు కారు పెడతాం బిడ్డ.
అంటే ఈ పాలు కాయదు టాబ్లెట్
మరి మా ట్రాక్టర్ పెడతాం, మా టాటా ఏస్ పెడతాం, ఓమ్ని పెడతాం, ఆటో పెడతాం.
అది
మరి ఇంకేం పెట్టాల బిడ్డ నీకు?
నాకు ఉదయంకి అదిగోచం మిషన్ అదిగోచం మిషన్ కావాలి,
తల్లిని ముఖం కట్టే పాడైంది మరి వచ్చిన మిషన్ మీద కూర్చుంటా.
అదిగోచం మిషన్ కావాలి. మీద కూర్చుంటా.
అయ్యో రావే బిడ్డ
అదాలు నా పెళ్ళికి వచ్చావురా. మా ఆధారు మా పెద్ద బావ పెళ్ళాం అక్క బాగా పని చేస్తుందా?
వాటి ఇక్కడ తీసుకో.
బావ చిక్క తీసుకుందిరా. నాకు నాకు
కానీ ఒక మాట, ఆనాటి బిడ్డను సాగదోలేటప్పుడు ఇప్పటికప్పుడు చూసినావా అవ్వయ్య రాజులకు ఎడ్డిదైనా బిడ్డే కారణాలు చూసినావా గుడ్డిదైనా బిడ్డే. ఏ అక్కలాలా కన్న తల్లి ప్రేమ ఎట్లా ఉంటది? ఎడ్డిదైనా నా బిడ్డ అంటే గుడ్డిదైనా నా బిడ్డ. కాకి పిల్ల కాకి ముద్దు, పిట్ట పిల్ల పిట్టకే ముద్దు అన్నారు. నా బిడ్డ ఎట్లా ఉన్నా నా బిడ్డనే, ఓ బిడ్డనే ఇయ్యాలా నువ్వు అత్తగారి నీకు తంగబోతన్నావు. నాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, నాకు ఒక్కగాను ఒక బిడ్డ బిడ్డ నేను చెప్పే మాట నువ్వు మరిచిపోకు. అయ్యో ఆటల పాటాలు బిడ్డ నా బిడ్డలా, ఆటల పాటాలు బిడ్డ నా బిడ్డలా, అవ్వగారి ఇంటికాడ నా బిడ్డ అయ్యో అరసిగడ్డం పోయ్యా నా బిడ్డరా, అది అత్తగారి ఇంటి కాడా నా బిడ్డ. అయ్యో నీడాలు నీ మాలు నా బిడ్డరా, అది తల్లిగారి ఇంటి కాడా నా బిడ్డరా. అయ్యో నిలిసి గడ్డం పోయ్యా నా బిడ్డరా, అది అత్తగారి ఇంటి కాడా నా బిడ్డ. అయ్యో సీరేలు సారేలు నా బిడ్డరా, అయ్యా సీరేలు సారేలు నా బిడ్డ. అది తల్లిగారి ఇంటికాడ నా బిడ్డ. నువ్వు శృంగారం ఉండేది నా బిడ్డ, అది అత్తగారి ఇంటికాడ నా బిడ్డరా. నా బిడ్డరావే బిడ్డ, నా బిడ్డరావే బిడ్డ, నువ్వు అత్తగారి ఇంటికాడ, నువ్వు అత్త మామకు బిడ్డ, నువ్వు మరలవాడా పోకు నా అవ్వరావే
అత్తమాకయ్యా మజవాజావోను
నా బిడ్డ రావే బిడ్డ. అగో బావలతే బిడ్డ, నువ్వు బావలతే బిడ్డ, నువ్వు
I love you బా బా I love you.
నువ్వు బావలతే బిడ్డ, నువ్వు పాటించి నడు,
బావలత్తే
పాటించి నడతా.
బాగిచ్చి నచ్చాం
నువ్వు ఆ బిడ్డ రావే బిడ్డ, నువ్వు బిడ్డ రావే బిడ్డ, నువ్వు వంటశాలల బిడ్డ, నీ కురులు దులుపాబోకు.
వంటశాలవా నేను ఉచ్చవోసి వచ్చా
నీ తమ్ముడుగా వంటశాల అటాచ్ బాత్రూమ్ అంటారా గిట్టాడే అన్నా వంటశాల అవుతాడు.
కూరగాయలు పోతావు. ఓ దరిద్రం.
అయ్యా, దీన్ని తీసుకోబర్రి, నా ఇంట్లో పుట్టే దరిద్రం పోతుంది.
ఎందుకురా
ఓ దీన్ని తీసుకోబో.
బాబు నువ్వు అందరూ పెంచేస్తున్నా నాకు నా బాబు
అడిగిరా
ఏందే
నేను ఆరు అయినా కాదు బాబు నా బాబు
బాబు అడిగిరా
ఏందే?
బాబు నానా నేను అడవిలో వరకు అత్తవారింటికి పోతున్నా కాబట్టి నేను అడవిలో కాబట్టి లాట్రూమ్ బేసన్ అడిగి ఐదు బొట్టు పెట్టిపోతున్నా.
ఓ చెప్పాను. కొంచెం బేషన్ తడిపి అలా పెట్టి దొరికిపో బిడ్డ.
చేయబెట్టి చూడబెట్టి పో.
లాట్రూమ్ పేషెంట్లు పెడతారా నా చెయ్యి అది కూరాడుకున్నాను కదా బల్లి వాళ్ళ మరి ఆనాడు అయ్యో కన్నా నాకు ఇది మరి ఆనాడు రాఘవా ఓ రామచంద్రుడు ఇది మంచిగా పెట్టుకున్నాం. పుష్పంగ నగరము ఏ విధంగా వైరల్లామంటారా? డీలు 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 డీలమ్మ నాగులు డీలు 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 డీలమ్మ నాగులు గల్లు మనాలే గల్లమ్మ నాగులు ఆడికెళ్ళి వాళ్ళు డీలమ్మ నాగులు ఏడవతారమ్మ గల్లమ్మ నాగులు ఆడికెళ్ళి వాళ్ళు డీలమ్మ నాగులు ఏడవతారమ్మ గల్లమ్మ నాగులు వాడవాడలల్లాడి రమ్మనాగులు గల్లమ్మ నాగులు వాడవాడలల్లాడి రమ్మనాగులు వాడవాడలల్లా గల్లమ్మ నాగులు ఆ ఈడుగోల దగ్గర రమ్మనాగులు ఏడవతారమ్మ గల్లమ్మ నాగులు ఆ దాదిరి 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 ఓయమ్మ దాదిరి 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 ఓయమ్మ ఆ దాదిరటలాడు రావే రావమ్మ దాదిరటలాడు రావే రావమ్మ జాజి పూల చెట్ల కింద ఓయమ్మ జాజి రటలాడు గుందవు రావమ్మ జాజి రటలాడు రావే రావమ్మ ఆ జీడి గింజలు పిల్లాటలు ఆ బంతి గింజలు మన పల్లాటలు ఆ వాళ్ళు వచ్చే దొంగల మరి ఏమి గల్లది నీలో నీలో నీలకు అప్పలని సోకు నీలో నీలో నీలకు గాడి కోడి పిల్ల కోసేది కొత్తూరు వండేది వాయిలా తినేది హనుమకొండ ఉండే దుర్గపల్లె. గాడి కోడి పిల్ల కోసేది కొత్తూరు వండేది వాయిలా తినేది హనుమకొండ ఉండే దుర్గపల్లె. దుర్గపల్లె అంటే కొత్తకొండ పక్కన ఉంటుంది మా ఊరు.
మాది కొత్తకొండ గుడి.
నిలో నిలో నీలకు అప్పలని సోకు నీలో నీలో నీలకు. అల్లుడ చిన్నని ఐదు రూపాయలు పట్టుకొని దాటికల్లు నిలవదు. ఈ సూర్య కేసులు పెట్టిండ్రు.
మరి కేసులు పెట్టిండ్రు.
నిలో నిలో నీలకు అబ్బని సోకు అల్లుడ తిన్నాని ఆ గిట్ల ముగ్గేస్తే
ప్లీజ్.
ముగ్గు చూసిన అల్లుడు ముద్దులు పెట్టిండు.
ముద్దులు పెట్టిండ్రు.
నిలా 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 నిలా
నిలాలి నీలంచు
నిలా నిలా. రాను రాను ఆ బిడ్డ అస్త్రాలు తీసుకొని పుష్పంగ నగరం వచ్చిండు. పుష్పంగ నగరం వచ్చినప్పుడు రాజు కచేరి కాడు ఉన్నాడు. ఆ బిడ్డను తీసుకొచ్చి ఇల్లు నింపుకున్నాడు. అవా ఇగో ఇదే మీ ఇల్లు,
అదే లాటరీ బాత్రూమ్.
పొలగాదు, అది పొలగాదు, పెద్ద పిల్లవాడు శివ మా దేవుడు శివారు
ఇదే మీ మీ సారా మా దేవుడు మా దేవుడు. కానీ పిల్ల అక్కలు ముక్కలు మాట ముద్దుకున్నాయి. శ్రీవారు మధ్య మాట్లాడతాను దేవుడు
శ్రీవారు శివారు ఏదున్నదు. నేను మధ్య తెలియదు అది వచ్చిన, మళ్ళీ తెలియదు అది వచ్చిన.
ఏడా మళ్ళీ లేపడతాను డిగ్రీ ఫైనల్ ఇయర్.
నేను degree final year, degree final year,
ఏంటి డిగ్రీయా?
degree final year
degree degree final year అంటే ఏందో?
ఎనిమిదో ఏదో
అవ్వా డిగ్రీ ఫైనల్ ఇయర్ అంటే ఎనిమిదో ఏడు అంటే ఏం చెప్పు, పదిహేడు పదిహేను పదిహేను చదువు అది.
నువ్వు కిరాణా మనిషా?
గదే చదివిన
కానీ అవా ఇగో నువ్వు ఇక్కడ ఉండు.
కత్తిగా పోయా కత్తిగా
ఓ అదదు మీ సారు కత్తిరికాడు ఉన్నా మీ హస్బెండ్.
దాంగా మల్లెపూలు తీకొందు అంత పాలు అంత పెరుగు చీట్లు మల్లెపూలు టెన్త్ టెన్త్
అవన్నీ ఎందుకు? చక్కెర పాలు పువ్వులు ఊది బస్తీలు ఎందుకు?
బరంది కూడా బీదు వస్తామా బీదు మాది పచ్చినట్టు శోభనాలు.
ఎందుకు పోతున్నావు? నిన్ను చూస్తే బస్ స్టాండ్ ఎక్కడ, నిన్ను చూడంగానే బేగడుకు వాడు పల్లాకెక్కుతాడు. నిన్ను చూస్తే వాడికి ఏ రోజులు ఎరగా పెడతాడో. నీతోటి సంసారం వాడు ఏ పని చేస్తాడో. కానీ వాడి పలిపోయినట్ట ఇది. పాపం దేవత దేవత లాంటి బిడ్డ. ఆ బిడ్డ నాడు చూసినవా ఎవరు రజనీదేవిని కాదని కన్న తండ్రి కాళ్ళరెక్క నరికి కోట్ల రూపాయలు కావాలని మాట్లాడాడు. మరి కోట్ల రూపాయలు కావాలన్నాడు గిట్టాడు కానీ తీసుకొచ్చుకుంటే అయిపోకపోనా? ఇళ్ళ మంచిగున్న కాడ వరకట్నం ఎక్కితర చెప్పురు పెద్ద. ఇళ్ళ మంచిగున్న కాడ వరకట్నానికి ఆశపడదు. వరకట్నానికి ఆశపడ్డాడు పిల్ల ఎట్టున్నా చేసుకోవాలి, అంతేనా కదా? ఈ ఆడ దాన్ని మనం ఇళ్ళ నిమ్మి కడనాడు చూసిన కత్తిరి కాడికి వెళ్ళి పోదామని ఏ విధంగా వస్తున్నారు కదరా. ఎట్లా వస్తున్నారు? అరే ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడ మారాలున్నాయో దాని బాలలు.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు అమ్మా మన బాలల బతుకులు ఇంకెన్నడో మారలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అమ్మా ఈ బాలల బతుకు ఇంకెన్నో వారాలున్నాయా బానిస బతుకులు.
అర్రాల ఆకులు ఎత్తి ఆకులు కత్తిరించి పేగులు దారము వేసి తెర మీద మాడుతున్నారు.
కత్తిరించి
చిన్నారి పిల్లలు పోవాకై మాడుతున్నారు. చిన్నారి అక్కడ
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నో వారాలున్నాయా బానిస బతుకులు.
అర్రాల ఆకులు ఎత్తి ఆకులు కత్తిరించి పేగులు దారము వేసి తెర మీద మాడుతున్నారు.
కత్తిరించి
చిన్నారి పిల్లలు పోవాకై మాడుతున్నారు. చిన్నారి అక్కలు
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నో వారాలున్నాయో బానిస బతుకులు.
మన ఎన్నాళ్ళు ఎన్నెలో అమ్మా మన బాలల బతుకులు ఇంకెన్నడో మారలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నో వారాలున్నాయో బానిస బతుకులు.
రింగు రోడ్డుల కాడ మూలగారాలగా బలపాలు అడ్డ చేతులు రండి సారు రండి అంటూ ఊటు బాలి తల్లా చిన్నారి తమ్ములు చిల్లరకై చేతుల పిల్ల చిన్నారి కండలు
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నో వారాలున్నాయో బానిస బతుకులు.
బట్టలు ఉతికి ఉతికి బర్రలు తోమితో చలిగూడుకు దాగిరి తల్లా చిన్నారి తెల్లలు బండలో నా మునికైపోతల్లా చిన్నారి అకలు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నో వారాలున్నాయో బానిస బతుకులు.
మన ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడో బాలలు ఉన్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నో వారాలున్నాయో బానిస బతుకులు.
ఆనాడు రాఘవా ఓ రామచంద్రుడా కత్తిరి వేడి కత్తిరు.
ఏ
అయ్యా నమస్కారం అయ్యా.
అరే బిడ్డలారా, ఏమైందిరా పెళ్లి సంబంధానికి పోదిరి?
ఓ ఓ అయ్యా సంబంధానికి వేయను, పిల్లలు ఖాయం చేసుకుని మాట్లాడిన లగ్గం చేసుకుని తీసుకొని వచ్చి ఇల్లు నింపినావయ్యా.
ఓ
నువ్వు ఏళ్ళు చూస్తే మీ కొండలు బాకుడే.
భార్య
మేము పోకపోవడం ఏంది, పని కాకపోవడం ఏంది? అది ఏమనుకుంటాను
అయ్యా ఒక ముచ్చట అయ్యా, ఏదో ముచ్చట కాదు, మేము పోయినాం,
లేదా
అది అంతే.
పిల్లల్ని ఖాయం చేస్తాం, తీసుకొస్తాం.
ఇల్లు నింపినాం.
అది అబ్బా చాలా
ఎవరురా?
నగరమే విశాలమైన నగరం,
విశాలమైన నగరం.
నా భార్య పేరు ఏం పేర్రా?
అబ్బా ఏం చక్కని పేరయ్యా, అందానికి పెట్టిన పేరు వస్త్రావతి అయ్యా.
అందానికే పెట్టిన పేరు.
అరే రజనీదేవి కన్నా అందంగా ఉన్నదా?
చేని ఏ రాజుదేవ మూల ఈ సంగాదు ఈ సంగాదని ఆ ఏ పొలవురా
పొడిచే పొద్దుకు వంకున్నది కానీ ఆ పొలం వంకలేదు. మన
ఏ పొలవురా అయిపోయింది.
అస్త్రావతికి పొల అస్త్రావతి
అదే
అస్త్రావతికి
బాగానే పడేది.
అస్త్రమతి చీరల ఊరది.
దానికి జాకెట్లు అన్ని పాటిలే, దాని జాకెట్లు మా అన్ని పాటలు అనుకున్నాను. అది మొత్తం మెడికెళ్తాను.
అరే బిడ్డ, నా భార్య నన్ను రమ్మన్నదా క్షణ క్షణంగా.
ఓ కానీ అయ్యా నేను ఎట్లా దగ్గర మా దేవుడు, మా హస్బెండ్ గారు, మా శ్రీవారు, మా పెనిమిటి గారు, అబ్బా ఏమంటుందయ్యా నిన్ను.
శ్రీవారు ఎక్కడ ఉన్నదంటే
ఆమె ఆమె మాటలు వింటే, ఆమె అన్నం చూస్తే నువ్వు తినకుండా కానీ తిన్నంత విలువ నీకు.
అంతే. నువ్వు
ఏ తినకుండా ఇంటి ముందట జిట్టు బొమ్మ ఉన్నట్టే పోయే ఇంటి ముందట లచ్చిదేవి ఉన్నట్టు లచ్చిదేవి.
ఆడవాడుతుల
నీకేం బాధలేదు, మంచిగా చూసుకుంటుంది నేను.
కానీ అయ్యా ఒక్క ముచ్చట మరి అత్త అంటే ఆ పిచ్చి మొఖం చెప్పే పాలు అవి ఇవి అనుకుంటా.
చెప్పురా. అవును అంతే
నువ్వు చెప్పు ప్రధాన మర్చిపోతే ఆ పిచ్చిది మన మీద మనకు వస్తుంది.
ఏదో చెప్తుంది.
చెప్పు ఏమో ఇదిగో అప్పుడు తెచ్చుకున్నాను నేను అని చెప్పు.
అయ్యా ఇక నువ్వు వేసేప్పుడు అట నీ పాలు
ఏ నువ్వు తెచ్చిన చెప్పరా, నువ్వు తెచ్చిన చెప్పు, అప్పుడు తెచ్చుకోపోయా చెప్పు.
చెప్తున్నది. ఇగో పాలు
ఏ నీ అగ్గి ఆలోచిస్తావని పోయా పాలు పూలు పెరుగు ఎల్లే పాలు మర్చిపోయినా ఎవరికి ఇప్పుడే
పెరుగు. ఏ అగో చెప్తా ఒక్కరు నిమ్మలా చెప్పు, కొంచెం మర్చిపోయి కాదురా, కొంచెం మనసులో పట్టదు రాజుకు.
అంటే వరకు నాలుగు రోజులు పెళ్ళి నీకు.
చెప్పు.
ఇగో పాలు పెరుగు మల్లెపూలు ఇంకేం చెప్పిందే,
అయిపోయింది.
కొన్ని ఐడియా తెలియదు మాకు.
ఒక ఫుల్ బాడీలు గద్ద ఇక గవి తెమ్మని చెప్పింది.
సీట్లు సీట్లు వచ్చినా సీకు పెళ్ళి.
రావణానే రామన రామ మేడాలు దాటినాడు. ఎవడు తోడుకున్న బొందల వాడే పడతాడు, ఎవడు అంటుకున్న ఇష్టం వాడే తింటాడు.
అయ్యో మళ్ళీ
దురేశ కాలానికి దుర్బుద్ధి, వినేశ కాలానికి విపరీత బుద్ధి. బంగారం అసొంటి భార్యను చెడనాడి. మరి అందుకే అంటారు, ఎవడు చేసుకున్న కర్మ వాణ్ణే కొట్టుకపోతుంది. వాడాలు ఎల్లినాడ మేడాలు దాటినాడు. బిడ్డ కితకిత్త విద్య అడిగెళ్ళి కూడా వస్తాడేమో. అది మల్లెపూలు అంటే ఎంత అందంగా ఉన్నదో.
సత్తావు నువ్వు అడిగి.
నా రొట్టెలు ఎదురు పడ్డది, సంత పరుపుల పడ్డా. డబ్బు పాడబడా డబ్బు డబ్బు అని విర్రవీగినా. నేను డబ్బు కొరకే తన నానే కానీ భార్యతోని మాట్లాడబోదినా. మామా శ్రావతి, మామా శ్రావతి,
అయ్యారా మారు
రావమ్మా నా బులుబులు బిట్ట, నా బుగ్గల రాణి, నా రావ ఒక్కసారి అచ్చిపోవమ్మా నా మెరుపుతీగా.
మారువరా.